మంచి ప్రభుత్వం మన కోసం మన ఎమ్మెల్యే అనే నినాదంతో ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ప్రజలతో కలిసి వెళ్లాలని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ సందర్భంగా గుంటూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మంచి ప్రభుత్వం మన కోసం మన ఎమ్మెల్యే కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ సచివాలయ వేదికగా పార్టీ నాయకులు కార్యాచరణ సిద్ధం చేశారని చెప్పారు. ముందుగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో 8 డివిజన్లలో ఈ కార్యక్రమం మొదలవుతుందని చెప్పారు. ప్రభుత్వం చేస్తున్న ప్రతి పని ప్రతి గడపకు తెలియాలనేదే ప్రధాన ఉద్దేశమని తెలియజేశారు.
సంక్షేమంతో పాటు గ్రామాల మౌలిక వసతులు, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి, తెలుగు ప్రజల కీర్తి కెరటాల్ని ప్రపంచంలో చాటుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ మా మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మేము ధన్యులం. ప్రభుత్వం ఈరోజు చేసే కార్యక్రమాలు ఒక్కసారి చూస్తే కుటుంబ సంక్షేమం కోసం సూపర్ 6, అదేవిధంగా సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్, ఈ కార్యక్రమాల ద్వారా ప్రతి కుటుంబానికి పెద్దలు, కుటుంబ యజమాని, పిల్లలు, మహిళలు, అన్ని వర్గాల వారికి ప్రయోజనం ఇచ్చేటటువంటి సూపర్ 6 పథకాలు, అదేవిధంగా సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్, వీటి ద్వారా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి కనీసం 1,00,000 రూపాయలు ఆదాయాన్ని సమకూర్చేటటువంటి సంక్షేమ కార్యక్రమం. అదేవిధంగా అభివృద్ధిని చూసినట్లయితే గ్రామాల్లో కావాల్సినటువంటి రోడ్లు, డ్రైనేజీలు, మంచినీరు, ఎలక్ట్రిసిటీ, వీటన్నింటిని కూడా ఎక్కడ కూడా కొరత లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం. ఇక రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మా యువనేత నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్ళి పెట్టుబడులను ఆకర్షిస్తూ రేపు నెలలో జరగబోయేటటువంటి వైజాగ్లో జరగబోయేటటువంటి పెట్టుబడుల సమావేశంలో భారీ స్థాయిలో ఈ రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించి పరిశ్రమలను స్థాపించి ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం అన్నటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. తద్వారా ఈరోజు ప్రజలందరూ ముక్త కంఠంతో ఇది మా మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో దౌర్జన్యాలు ఉండవు, ఈ ప్రభుత్వంలో ప్రజల ఆస్తులు దోపిడీ ఉండదు, ఈ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ బాగా ఉంటుంది, పరిశ్రమలు వస్తాయి.